ఓం సాయినాథాయ నమః. సాయిబాబా తొమ్మిది గురువారాల వ్రతము. ఏ భక్తుడైనా స్త్రీ పురుష భేదం లేకుండా ఈ వ్రతంను ఆచరించవచ్చును. ఏ కులం వారైనా సరే, ఏ మతం వారైనా సరే ఈ వ్రతంను ఆచరించవచ్చును. ఈ వ్రతంను సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో మరియు అత్యంత భక్తితో ఆచరించినచో మహత్యపూరితమైన ఫలం ప్రాప్తించును. ప్రార్థనలు ఫలించాలంటే, కోరికలు తీరాలంటే భక్తిపూర్వకంగా సాయి భగవాన్ను ప్రార్థించి గురువారం రోజున ఈ వ్రతంను ప్రారంభించాలి. ఉదయం సమయమైనను సాయంత్రం సమయమైనను ఈ పూజలు ఆచరించవచ్చును. ఒక ఫలకను సింహాసనముగా అమర్చి ఒక వస్త్రమును దానిపై పరిచి దానిపై సాయినాథుని ఫలకమును గాని విగ్రహమును గాని ప్రతిష్ఠించి సాయినాథుని నుదుటిపై చందనము మరియు తిలకం దిద్దాలి. పూలమాలను గాని పసుపు పుష్పాలను కానీ సాయినాథునికి సమర్పించాలి. దీపస్తంభంలో సాయి జ్యోతిని వెలిగించి సాంబ్రాణి అగర్ధూపములను సమర్పించాలి. పవిత్ర ఆహార రూపంలో ఉన్న చక్కెర గాని మిఠాయి గాని ఫలం గాని నైవేద్యంగా సమర్పించాలి. వ్రతంలో కూర్చున్న వారికి పవిత్ర ప్రసం ప్రసాదంను సమానంగా పంచి భుజించాలి. పాలు కానీ కాఫీ కానీ టీ కానీ లేదా మిఠాయిలను కానీ ఫలంను కానీ ఆహారంగా సేవించి లేదా వ్రతంను ఆచరించు భక్తుడు ఒక్క పూట ఆహారం సేవించి గాని వ్రతం ఆచరించాలి. ఆకలి కడుపుతోనూ లేదా పూర్తి ఉపవాసంతోనూ ఈ వ్రతంను ఆచరించరాదు. వీలైనచో తొమ్మిది గురువారంలో సాయి మందిరానికి వెళ్ళి ప్రార్థించాలి. సాయిబాబా మందిరం దగ్గరలో లేని పక్షంలో గృహంలోనే అత్యంత భక్తితో పూజను ఆచరించాలి. భక్తులు వేరే గ్రామానికి వెళ్ళిన సమయంలో కూడా ఈ వ్రతంను కొనసాగించవచ్చును. ఈ తొమ్మిది గురువారంలో స్త్రీలు మైలపడితే లేదా మరో కారణం చేత గాని పూజలు ఆచరించని ఆచరించలేని వారు ఆ గురువారం వదిలేయవచ్చును. ఆ వదిలివేయబడిన గురువారం లెక్కించరాదు. మరియు రాబోయే గురువారము ఈ పూజను ఆచరించి తొమ్మిది గురువారములు పూర్తి చెయ్యాలి. సాయినాథుని పూజ చాలా సులభమైనది. కఠినమైన నియమ నియమనిష్టలు ఏమీ ఉండవు. ఏమిటంటే వ్రతం చేసేవారు ఇతరులను దూషించకూడదు, అబద్ధం చెప్పకూడదు, వ్యసనాల జోలికి పోకూడదు. సాయిబాబా వ్రత కథ. కోకిల అను సాధువైన స్త్రీ తన భర్త మహేష్తో ఒక నగరంలో నివసిస్తుంది. పరస్పర ప్రేమానురాగాలతో అన్యోన్యంగా వారు సంసారం సాగిస్తున్నారు. కానీ మహేష్ది దెబ్బలాడు స్వభావము మరియు అతని మాటలతో భాషలతో సభ్యత లేని హద్దులే ఉండేవి కావు. ఇరుగు పొరుగు వాళ్లకు మహేష్ స్వభావం చాలా ఇబ్బందికరంగా ఉండేది. కానీ కోకిల చాలా శాంత స్వభ స్వరూపురాలై భక్తురాలు శాంత స్వభావురాలైన భక్తురాలు. అపారమైన విశ్వాసంతో ఆమె సహనంతో అన్ని కష్టాలు సహిస్తూ వస్తుండేది. కాలక్రమంగా ఆమె భర్త యొక్క వ్యాపారం దెబ్బతినగా సంసార సాగడమే కష్టంగా ఉండేది.
ఒకరోజు మధ్యాహ్నం ఒక సాధువు గారి గృహమందు నిలిచిన నాడు ఆ సాధువు కోకిల వందనం చేసి బియ్యము మరియు పప్పు భిక్షము అడుగుతూ సాయిబాబా నిన్ను అనుగ్రహించుగాక అని కోకిలను దీవించెను. కోకిల చాలా బాధపడుతూ ఈ జీవితంలో తనకు సంతోషం అనేది రా రాబడి లేదంటూ తన విషాద గాథను చెప్పుకున్నది. ఆ సాధువు ఆమెను సాయిబాబా వ్రతమును తొమ్మిది గురువారంలో ఆచరించి ఉపదేశించాడు. వ్రతము సమయం అందు పళ్ళు, పానీయములు లేదా ఒక్క పూట ఆహారం మాత్రమే భుజించాలని ఆదేశించాడు. సాధ్యమైతే సాయిబాబా మందిరానికి వెళ్ళి ప్రార్థించాలని లేదా గృహంలో సాయి పూజలు ఆచరించి తొమ్మిది గురువారంలో తన శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా నిర్దేశించబడిన నియమాలను అనుసరించి బీదలకు అన్నదానం గా గావించి ఐదు మందికి లేదా పదకొండు మందికి శ్రీ సాయి వ్రత పుస్తకాలను ఉచితంగా ఇవ్వాలని. ఈ వ్రత ఆచరణ చాలా మహత్యపూరితమైనది మరియు కలియుగానికి చాలా యుక్తమైనది. ఈ వ్రతం భక్తుల కోరికలను తీర్చును. కానీ భక్తునికి సాయినాథునిపై ప్రగాఢ విశ్వాసము మరియు భక్తి కలిగి ఉండాలి. ఏ భక్తుడైతే ఈ వ్రతంను నియమానుసారంగా భక్తి శ్రద్ధలతో ఆచరించునో అతని సమస్త కోరికలు, ప్రార్థనలు సాఫల్యం కావించును అని సాధువు కోకిలకు చెప్పెను. కోకిల కూడా ఈ నవగురువార వ్రతం ఆచరించాలన్న నిర్ణయానికి వచ్చి నిర్దేశించబడిన సమయానుసారంగా బీద పేదలకు అన్నదానము గావించి సాయి సాయి వ్రత పుస్తకాలను తొమ్మిదవ గురువారం ఉచితంగా ఇచ్చింది. అలా కొన్ని రోజులు గడిచిన పిమ్మట ఆమె కష్టాలన్నీ మాయమైనవి. గృహంలో సుఖశాంతులు వెల్లివిరిశాయి. మహేష్ యొక్క కలహ స్వభావము శాశ్వతంగా అంతరించింది. అతని వ్యాపారం సజావుగా కొనసాగింది. వారి జీవనం వృద్ధి చెందింది. ఆ తర్వాత కొద్ది రోజుల పిమ్మట ఒక దినం సూరత్ నుండి కోకిల యొక్క అక్కా బావలు కోకిల ఇంటికి విచ్చే వచ్చేశారు. వారు తమ పిల్లల చదువుల్లో బాగా వెనుకబడి ఉన్నారని, పరీక్షల్లో ఉత్తీర్ణులు కాలేదని వాపోయారు. కోకిల వారికి తొమ్మిది గురువారాల సాయిబాబా వ్రతం గురించి వివరించింది. ఆత్మవిశ్వాసము మరియు సహనంతో సాయిబాబాను ప్రార్థించినచో వారి పిల్లలు చదువులో ప్రగతి చూపగలరని వారికి సలహా ఇచ్చింది. కోకిల యొక్క బా అక్కా బావలు వారికి వ్రతం యొక్క వివరాలు చెప్ చెప్పమని అక్కా బావలు చెప్పమని కోరగా తొమ్మిది గురువారములు ఫలములు పానీయములు తీసుకో తీసుకొని గాని ఒక్క పూట భోజనము చేసి గాని తొమ్మిది వారములు సాయి మందిరంలో సాయినాథుని దర్శనం చేసుకోవాలి. ఏ భక్తుడైనా స్త్రీ పురుష భేదం లేకుండా ఈ వ్రతం ఆచరించవచ్చును. ఏ కులం వారైనా సరే, ఏ మతం వారైనా సరే ఈ వ్రతం ఆచరించవచ్చును. ఈ వ్రతము సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో మరియు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించినచో మహత్యపూరితమైన ఫలం ప్రాప్తించును. ప్రార్థనలు ఫలించాలంటే కోరికలు ఫలించాలంటే ప్రార్థనలు ఫలించ ఫలించాలంటే కోరికలు తీరాలంటే భక్తిపూర్వకంగా సాయి భగవాన్ని ప్రార్థించి గురువారం రోజున ఈ వ్రతంను ప్రారంభించాలి. ఉదయం సమయమైనా సాయంత్రం సమయమైనా ఈ పూజలు ఆచరించవచ్చును. ఒక ఫలకను సింహాసనముగా అమర్చి ఒక వస్త్రమును దానిపై పరిచి దానిపై సాయినాథుని పటము గాని విగ్రహమును గాని ప్రతిష్ఠించి సాయినాథుని నుదుటిపై చందనం మరియు తిలకం దిద్దాలి. పూలమాలను గాని పసుపు పుష్పాలను గాని సాయినాథునికి సమర్పించాలి. ద్వీపస్తంభంలో సాయి జ్యోతిని వెలిగించి సాంబ్రాణి అగరధూపాలను సమర్పించాలి. పవిత్ర ఆహార రూపంలో ఉన్న చక్కెర గాని మిఠాయి గాని ఫలం గాని నైవేద్యంగా సమర్పించాలి. వ్రతంలో కూర్చున్న వారికి పవిత్ర ప్రసాదంను సమానంగా పంచి భుజించాలి. పాలు కానీ కాఫీ కానీ టీ కానీ మిఠాయిలను కానీ ఫలములను కానీ ఆహారంగా సేవించి సేవించో లేక వ్రతము ఆచరించు భక్తుడు ఒక పూట ఆహారము సేవించి గాని వ్రతం ఆచరించాలి. ఆకలి కడుపుతో లేదా పూర్తి ఉపవాసంతో ఈ వ్రతం ఆచరించరాదు. వీలైనచో తొమ్మిది గురువారంలో సాయి మందిరానికి వెళ్ళి ప్రార్థించాలి. సాయిబాబా మందిరం దగ్గరలో లేని పక్షంలో గృహంలోనే అత్యంత భక్తితో పూజ ఆచరించాలి. భక్తులు వేరే గ్రామానికి వెళ్ళిన సమయంలో కూడా ఈ వ్రతం కొనసాగించవచ్చును. ఈ తొమ్మిది గురువారాలు స్త్రీలు మైలపడితే లేదా మరో కారణం చేతగాని పూజను ఆచరించనచో ఆ గురువారం ఆ గురువారం వదిలివేయవచ్చును. ఈ ఈ వదిలివేయబడిన గురువారం లెక్కించరాదు. మరియు రాబో గురువారం ఈ పూజను ఆచరించి తొమ్మిది గురువారములు పూర్తి చేయాలని వారికి కోకిల సాయి వ్రతం గురించి వివరించింది. కొన్ని దినముల తర్వాత సూరత్లో ఉన్న అక్క బావల నుండి కోకిలకు ఉత్తరం వచ్చింది. వారి పిల్లలు సాయి వ్రతం ప్రారంభించారని, ఇప్పుడు పిల్లలు బాగా చదువుకుంటున్నారని, తాము సహితం ఈ తొమ్మిది గురువారాల వ్రతం ఆచరించి సాయి వ్రత పుస్తకాలను ఉచితంగా పంచామని వ్రాశారు. స్నేహితులు ఈ వ్రతం ఆచరించడం ద్వారా ఆమె కుమార్తె ఒక చక్కని అబ్బాయితో వివాహం నిశ్చయమైందని, పక్కింటి ఆమె నగలపెట్టె కనపడకపోగా వారు సాయి వ్రతం ఆచరించిన రెండు నెలలకు పోగొట్టుకున్న నగలు నగలపెట్టెను ఎవరో అగంతకుడు వారికి తిరిగి పంపారని ఆ ఉత్తరం ద్వారా తెలియజేసింది. ఇంకా అద్భుతమైన అనుభవాలను ఉత్తరం ద్వారా తెలుసుకున్న కోకిల భగవంతుని శక్తిని శక్తికి సాయి వ్రత మహిమను తెలుసుకుంది. దీంతో ఆమెకి సాయినాథుని మీదున్న భక్తి మరీ ప్ర ప్రకటమైంది. ఉద్యాపన విధానము మరియు నియమాలు. తొమ్మిదవ గురువారం ఐదు మంది బీదలకు అన్నదానం చెయ్యాలి. ఈ వ్రతం యొక్క శక్తిని ప్రజలు ప్రజలకు తెలియజేయడానికి సాయిబాబా వ్రత పుస్తకాలను ఉచితంగా ఐదు లేదా పదకొండు లేదా ఇరవై ఒకటి పంచవలను. తొమ్మిదవ గురువారం నాడు ఈ పుస్తకమును పూజా గృహం నందు ఉంచి పూజించి ఇతరులకు పంచితే పుస్తకము ప్రసాదముగా అందుకునే వారికి దైవానుగ్రహం లభించే భక్తే ప్రధానము భక్తే ప్రధానము. సాయినాథుని పూజలో భక్తే ప్రధానము. భక్తి లేకుండా ఎంత ఘనంగా పూజ చేసినా ఫలితం ఉండదు. భక్తితో ఒక్క పువ్వు సమర్పించిన సాయిబాబా సంతోషిస్తాడు. అసలు బాబా వారికి సమర్పించవలసింది మన మనసే, మన మనసనే పుష్పాన్ని. భక్తితో శరణాగతి చేస్తే సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహం మనకు లభిస్తుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః.